అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక మహిళలందరికీ కూడా ఈ ఆరు ప్రూఫ్స్ ఉంటేనే, అంటే ఈ ఆరు జిరాక్స్లు ఉంటేనే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని, ఇక ముఖ్యంగా మహిళలు వెంటనే ఇలా చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందాలి అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున తీసుకుంటూ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఒక్కొక్క మహిళకు వస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా అన్ అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఇస్తారా, లేకపోతే కొన్ని కులాలకు మాత్రమే ఇస్తారా, అలాగే మనకు మహిళలకు ఏ ఏ ఆరు ప్రూఫ్స్ అంటే ఏ ఉండాలి. ఇక గతంలో కూడా మన గత వీడియోలో కూడా నేను చెప్పాను, పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరా, ఇలా అనేక రకాలుగా నేను చెప్పడం అయితే జరిగింది. దానిపైన కూడా మరొకసారి అయితే క్లారిటీ ఉంటుంది ఇక్కడ. తప్పకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు. ఎంతో కష్టపడి మీకోసం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే, అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్ ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. వాట్సప్ ఫేస్బుక్లో షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, అంటే అది చిన్న పథకమైనా కానీ పెద్ద పథకమైనా కానీ, ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే మనకు అధికారులు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు అయితే రూపొందించారు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ దాంట్లో కూడా మనకి యొక్క పథకానికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందించి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఈ నిర్ణయంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఆరు ప్రూఫ్స్ అనేటివి రెడీగా పెట్టుకోవాలి. అంటే ఆరు జిరాక్స్లు అనేటివి మీరు రెడీగా పెట్టుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఈ ఆరు ప్రూఫ్స్ గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, ఆరు ప్రూఫ్స్ ఏంటివి అనేసి. ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి చెప్తాను, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ప్రస్తుతానికైతే ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇంకా కల్పించలేదు. కానీ ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకుంటే, మీ దగ్గర ఈ ప్రూఫ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీరు ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నారు కాబట్టి, అంటే గతంలో ఏమంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని అన్నారు. కానీ ఇక్కడ చూస్తే మనకు అన్ని కులాల వారికి గతంలో చెప్పారు, అన్ని కులాల వారికి ఇస్తామని. ఇప్పుడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్తున్నారు. అది కూడా మహిళలకు వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు మాత్రమే కలిగి ఉండాలి. ఇలా ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా ఆరు జిరాక్స్లు అనేది మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్న మహిళలందరూ కూడా మీకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ కులాలకు సంబంధించిన వారే ఉండాలి. ఇక తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవి తప్పకుండా ఇన్కమ్ సర్టిఫికేట్. ఈ ఆరు రకాల జిరాక్స్లు, ఆరు రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర ఉంటే చాలా ఈజీగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇక ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే ఇంకా అవకాశం కల్పించలేదు. ఈ యొక్క పథకానికి సంబంధించి పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి అని మాత్రమే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ కులాలకు సంబంధించి మహిళలంతా కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసున్న వారు ఇప్పుడే తొందరపడి మీరు మీ సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే సచివాలయాల ద్వారా కానీ మీరు ఈ యొక్క పత్రాలంటూ సిద్ధం చేసి పెట్టుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా రెడీ చేసి పెట్టుకోండి. చాలా మంది అవసరం లేదని కూడా చెప్పారని గతంలో చెప్పారు.
మీరు అట్లా ఏం అనుకోవద్దు. మీరు ఇవన్నీ ఇవి ఎప్పటికైనా ఉపయోగపడతాయి క్యాస్ట్ ఇన్కమ్ అనేది. కాబట్టి మీరు తీసుకొని పెట్టుకోండి. మీకు ప్రభుత్వ పథకాలు అనేవి చాలా ఈజీగా రావడం జరుగుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసేసి కొత్త రూల్స్ను, అంటే ఎటువంటి రూల్స్ లేకుండా మహిళలకు ఇబ్బంది లేకుండా మహిళలను ఆర్థికంగా వారికి ప్రోత్సాహం ప్రోత్సాహం ఇచ్చే విధంగా కూడా ఆయన ఈ యొక్క పథకాలన్నీ కూడా తీసుకొచ్చారు. కాబట్టి మనకు ఈ యొక్క పథకాల ద్వారా మహిళలను మహిళలకు సాయం చేయడానికి ముందుకైతే వస్తోంది ప్రభుత్వం. ఇక ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని, అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు ప్రకటించి మీరు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా నేను చెప్పినట్లు గత వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ ఆరు ప్రూఫ్స్ మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ ఆరు ప్రూఫ్స్ తో పాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు చాలా మంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని వెళ్తూ ఉన్నారు పోస్ట్ ఆఫీసుల దగ్గరికి. పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలని ఏం లేదు, మీరు ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు అయిందా లేదా అనేది మాత్రమే తెలుసుకోండి. అంటే ఆ అకౌంట్కు మీ యొక్క Aadhaar card, phone number link అయిందా లేదా అనేది మాత్రమే తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే చాలు, మీకు డబ్బులు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, బ్యాంక్ ఉన్నా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా, ఏదున్నా కూడా మీకు ఇబ్బంది అయితే లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అయితే సిద్ధంగా ఉండండి. మీకు ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకు సిద్ధమయ్యారు. ఇక ఈ డబ్బులు అయితే మీకు తప్పకుండా ఖచ్చితంగా విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి జనవరిలో విడుదల చేస్తామంటున్నారు సంక్రాంతి కానుకగా మహిళలందరికీ కూడా. ఇక మహిళలు ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. మీకు ఈ ఎన్పిసిఐ లింక్ ఏదైతే అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కు ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.